ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ప్రియులారా, వాక్యభాగము నీతి సూర్యుడు అని తెలియచేస్తాం. నీతి సూర్యుడు అనగా బైబిల్ పండితులు మరి యేసుక్రీస్తు ప్రభు అని తెలియచేస్తూ ఉన్నారు. ఈ అధ్యాయంలో ప్రియులారా మరి రెండు రకాల ప్రజలు ఉన్నారు. ఒకళ్ళేమో దేవుని యందు ఆయన నామమునందు భయభక్తులు కలిగినటువంటి వారు, అనగా దేవునికి భయపడేటువంటి వారు. రెండో రకమైనటువంటి ప్రజలు ఎవరంటే గర్విష్ఠులు, దుర్మార్గులు. ప్రియులారా, మరి ఇక్కడ ఇద్దరికి కూడా దేవుడు ప్రతిఫలము కలుగు చేస్తూ ఉన్నాడు. ఒకళ్ళేమో గర్విష్ఠులు, దుర్మార్గులు. రెండవదేమో దేవుని నామమునందు భయభక్తులు కలిగినటువంటి వారు. ప్రియులారా, ఈ గర్విష్ఠులు, దుర్మార్గులైనటువంటి వారు దేవుడు ఏం చేయబోతున్నాడంటే రాబో దినమందు అందరినీ కాల్చివేయుదును. దేవుడే సెలవిస్తున్నాడు, స్వయాన దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎవరు అంటే గర్విష్ఠులు, దుర్మార్గులు. రెండవది దేవునిని నామమందు భయభక్తులు కలిగినటువంటి వారు. వీరికి కూడా ప్రతిఫలం ఉంది. ఏమిటి ఆ ప్రతిఫలము అంటే వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు. మరి అతని రెక్కల వలన ఆరోగ్యం కలుగుతుంది. వారు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేస్తారు. ప్రియులారా, చూసారా? దేవుని నామమందు భయభక్తులు కలిగినట్లయితే వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడు యేసు ప్రభువారిని మరి సూర్యునితో పోలుస్తూ వచ్చారు. ఇది ఏ సూర్యుడు? నీతి సూర్యుడు. ఈ సూర్యునిలో నుండి నీతిమంతమైనటువంటి కిరణాలు మనుషుల మీద ప్రకాశించేవిగా ఉంటూ ఉన్నాయి. మరి ఈ నీతి కిరణాలు మనిషి మీద ప్రకాశించి మనుష్యుని నీతిమంతులుగా చేసేవిగా ఉంటూ ఉన్నాయి. అంతేకాదు ప్రియులారా, మరి ఆ విధంగా నీతి సూర్యుడు ఉదయించినప్పుడు అతని రెక్కలంట ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. అతని రెక్కలు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. ఈ నీతి సూర్యుడు ఎవరి మీదైతే ప్రకాశిస్తాడో వారికి మొట్టమొదట ఆరోగ్యము కలుగుతుంది. ఒకటి ఆరోగ్యము కలుగుతుంది. రెండవది మరి వారు బలవంతులుగా ఉంటారు, అనగా క్రొవ్విన దూడలు అని చెప్పబడుతుంది. రెండవది వారు బలంగా ఉంటారు. మూడవది గంతులు వేస్తారు, అనగా సంతోషిస్తారు. ఒకటేమో ఆరోగ్యము, రెండవది బలము, మూడవది ఉత్సాహం, సంతోషం. కాబట్టి ప్రియులారా, నీతి సూర్యుని వలన ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి, ఇంత గొప్ప దీవెన మన కొరకు రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఈ లోకములో ఇప్పటికీ క్రొత్త నిబంధనలో క్రైస్తవ జీవితంలో క్రైస్తవుల మధ్య ఎంతోమంది మరి గర్విష్ఠులు, దుర్మార్గులైనటువంటి వారు క్రైస్తవులని ఎంతగానో మరి హింసిస్తూ, ఎంతగానో మరి వారిని చంపుతూ, అనేక విధాలుగా వారి మీద మరి అనేక రకాలుగా వారిని హింసిస్తూ బాధ పెడుతూ ఉన్నారు. ప్రియులారా, పరలోకమందున్నటువంటి దేవుడు సమస్తమును చూచున్నటువంటి వాడు. ఆయనకు ఏది కూడా మరుగై ఉండలేదు. ఆయన మానవుని యొక్క ప్రతి హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. మానవుని యొక్క ప్రతి ఆలోచనను ఆయన దగ్గర నుండి చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి క్రైస్తవులంటే వారు ఎంతగానో మరి ఉద్రేకముతో, కోపముతో క్రైస్తవులను చంపటానికి, చిత్రహింసలు పెట్టడానికి వారు ఏ మాత్రం కూడా భయం లేకుండా ముందుకు వస్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీ పత్రిక మరి 12వ అధ్యాయంలో దేవుడు దహించు అగ్ని అని సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియులారా, ఒక దినం వస్తుంది, ఒక దినం వస్తుంది, ఆయన దహించు అగ్ని అందరినీ కూడా దహించి వేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. తన ప్రజలైనటువంటి వారు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు సంతోషించేటువంటి వారి విషయమై వారి పక్షముగా దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ప్రియులారా, కాబట్టి ఈనాడు అనేకులు అనుకుంటున్నారు, ఏమి కాదులే, వీళ్ళేమి చేయలేరులే, క్రైస్తవులు ఏమి చేయలేరులే అని ఎంతగానో వారు అనేకమైనటువంటి హింసల పాలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన దుర్మార్గులను ఆ తర్వాత గర్విష్ఠులందరినీ కూడా ఆయన కాల్చివేస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మన భారతదేశంలోనే అలాగే మన రాష్ట్రాల్లోనే, తెలుగు రాష్ట్రాలలోనే ఇంకా మనకు సమీపంగా వచ్చినాయి ఈ సమస్యలు. క్రైస్తవులంటే ఎంతో భయంకరముగా మరి హింసించి అనేక విధాలుగా వారిని మరి బాధ పెట్టి వారిని చంపివేస్తూ ఉన్నారు. ప్రియులారా, వాళ్ళు ఆ విధంగా చేయటము ద్వారా మా దేవునికి మేము మరి మేలు చేస్తున్నామని వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ప్రియులారా, మరి ఇలాంటి దినాలు వచ్చినాయి. నీవు నేను కూడా దేవుని నామమునందు భయభక్తులు కలిగి ధైర్యంగా మనం దేవుని కొరకు నిలబడినప్పుడు దేవుడు మన పక్షముగా ఆయన కార్యము చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన కార్యము చేసేవాడుగా ఉంటున్నాడు. మానవుని యొక్క మరి ప్రతి పరిస్థితి ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నేను ఎవరమైనా కానీ మనం ధైర్యంగా ఉండాల. క్రైస్తవులు ధైర్యంగా ఉండాల. రాబో దినాలు ఇంకా గడ్డుమైనటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. అయితే ఆయన ద్వారా నీకు నాకు ఆరోగ్యంను కలుగు చేస్తాడు దేవుడు. రెండవది బలమునిస్తాడు, ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యం. ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, ఆరోగ్యమైనటువంటి బలాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. మూడవది, ఆయన మరి గొప్ప సంతోషం, ఆనందం దేవుడు తన ప్రజలకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెళ్తున్నారో మరి తెలియదు, కానీ ఎలాంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో వెళుతున్నావో నాకు తెలియదు, కానీ అయితే దేవుడు నీకు బలాన్ని ఇవ్వాలని, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, దేవుడు నీకు సంతోషం ఆనందముతో నిన్ను నింపాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, దేవుని కొరకు ధైర్యంగా నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన నిన్ను నన్ను ఆశీర్వదించి బలపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆయన పరలోక రాజ్యానికి మనల్ని సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనమందరం ఆ విధంగా ధైర్యంగా ప్రభు కొరకు నిలబడదాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం. ఆయన మన పక్షంగా కార్యం చేస్తాడు. కాబట్టి ప్రభు ఈ వాక్య భాగాన్ని దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈనాడు నాయన లోకంలో క్రైస్తవులు ఎంతగానో ప్రభువా మరి నష్టంలో ఉన్నారయ్యా. అయ్యా అయ్యా అయ్యా, మరి గర్విష్ఠులు, దుర్మార్గులు ఎంతగా నాయన మీ ప్రజల మీద పడి వారిని హింసిస్తున్నారు, వారిని హతమారుస్తూ ఉన్నారు. అయ్యా, మీరు సమస్తమును చూస్తున్న దేవుడు నాయన. అయ్యా కరుణించుము దేవా, కరుణించుము. మీరు తప్ప మాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు ప్రభా. దేవా, మా దగ్గరికే ఇప్పుడు వస్తుంది నాయన. ఈ చివరి దినాల్లో ఉన్నాం. ఎక్కడ కూడా విశ్వాసాన్ని మేము పోగొట్టుకోకుండా, విశ్వాసాన్ని ఎక్కడ కూడా మేము వదిలిపెట్టకుండా అయ్యా మీ కొరకు ధైర్యంగా నిలబడటానికి మాకు శక్తిని, బలాన్ని మీరు అనుగ్రహించండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన మరి ప్రార్థన అంశాలు కోరినటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభువా. అయ్యా వారి అక్కర కొలది, అవసరత కొలది మీరే వారికి సహాయం చేయండి, మేలు చేసి మహిమ పొందండి దేవా, సహాయం చేయండి నాయన. మీకే వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎవరెవరు ఎటువంటి ఇబ్బందుల్లో, కష్టంలో, శ్రమలో ఉన్నారో వారందరినీ నాయన మీరే బలపరచండి. ఓ ప్రభువా సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు నాయన. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి, నీ ప్రజలను సిద్ధపరచండి ప్రభువా. దేవా సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రార్థన మీరు విన్నారని, తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తారని నమ్మకంతో, విశ్వాసంతో మీ వైపే చూస్తూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.